మా హస్బెండ్ వేరే గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు. అయితే వాళ్ళు ఇక్కడ సిటీ ఉండడం మూలాన వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలనేసి ఉద్దేశంతోటి నన్ను 5 ఇయర్స్ ఇంట్లోనే పెట్టారు.
పెళ్ళై ఒక 4, 5 నెలలే మీ ఆయనతో ఉన్నావు.
నెలలే, ఒక్క నెలనే, ఒక్క నెలనే.
ఒక నెలే ఉన్నావు. భర్త ఇంటికి వెళ్ళారు. నెల రోజుల్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
డెలివరీ అయ్యే వరకు వీళ్ళెవరు రాలేదు. లేదు.
మీ అత్త మామ కూడా పలకరించలేదా?
ఏం లేదు. మేడం.
ఓకే, అతనితో లీగల్గా డైవర్స్ అయిపోయినాయి.
అతనితో అసలు 6 హ్మ్.
ఇప్పుడు ఆయన ద్వారా ఒక పాప, బాబా మీకు?
పాప.
కాదమ్మా, నెల రోజుల్లో కాపురంలో పిల్ల జీవితం ఇలా అయిపోయి 6 ఏళ్ల నుంచి ఇంట్లో ఉంటుంది.
అసలు అదే కదా మేడం.
పిల్లకి ఇంకో పెళ్లి చేయాలని మీ నాన్న
6 సంవత్సరాలలో నిజంగా మీరన్నట్టే
ఇంకో వ్యక్తి పరిచయం అయ్యాడు 95, 96లో.
భర్త ఇడిచిపెట్టి అమ్మగారి ఇంట్లో ఉంటే ఎంత ఇబ్బందవుతుందో అనేసి, ఇంగ ఆ టైంలో తను చేసుకుంటా అన్నాడు కదా!
కష్టంగా ఉంది.
అందరు కలిసని రిజిస్టర్ ఆఫీస్‌లో ఎళ్లి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఫంక్షన్ గూడా జరిపారు. హైదరాబాద్ తీసుకొచ్చాడు. మన ఒక ఇంట్లో పెట్టాడు.
ఎవరిల్లు అది?
అది వాళ్ళ బంధువులు ఎవరిదో.
ఎందుకని కాపురానికే తీసుకెళ్ళాలి కదా, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఆ! తనకు మోసం బుద్ధి ఉంది కాబట్టి, నాకు తెలీదు కాబట్టి ఈ అన్నదమ్ములు ఇద్దరు ఒకే మ్యారేజ్ చేసుకోబోతున్నారు.
ఒకేసారా ఒకే అమ్మాయినా?
ఒకేసారి. నైట్‌కు నేను ఫోను చేశాను. ఫోను చేస్తే అవతల వ్యక్తి వాళ్ళ మామయ్య. నన్ను పెళ్లి చేసుకున్నాడు. మ్యారేజ్ ఫోటోస్ ఉన్నాయి. రిజిస్టర్ ఉందండి అని చెప్పాను నేను. అదేంటమ్మా పెళ్లయిందనేసి చెప్పాడు.
సో వాళ్ళ ఇప్పుడు అందం కోసం నిన్ను, డబ్బు కోసం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
మా నాన్నకు 5 సంవత్సరాలకే నేను పుట్టాను. అందులో చేస్తే సుఖం లేదు. ఇప్పుడు చేస్తే ఇట్లా అయిపోయిందని ల్యాండ్ ఫోన్‌కి ఫోను చేస్తే ఏడ్చాడు మేడం. క్షమించు, నేను నాకేదో మా అమ్మోళ్ళు
అమ్మా ఇంకో పెళ్ళే చేసేసుకున్నారు తల్లి, నువ్వెట్లా క్షమిస్తావు?
ఆ! రన్నింగ్ అవుతున్నప్పుడు
మీరిద్దరూ కలిసి 5 ఏళ్ళు కాపురం చేస్తున్నా 498 కేసు రన్ అవుతుందా?
రన్ అవుతున్నింది. నువ్వు కేసు విత్‌డ్రా చేసుకో. ఇప్పుడు నేను నమ్మాను. 4 ఇయర్స్ ఉన్నారు కదా!
5 ఏళ్ళు అయింది కాబట్టి విత్డ్రా చేసుకోవడం బెటర్.
నమ్మాను. నమ్మాను. నమ్మేసి సరే అనేసి కేసు విత్‌డ్రా చేసుకున్నాను మేడం. విత్‌డ్రా చేసుకున్న క్షణమే మేడం, వీళ్ళ కేసు నడుస్తుండగానే వీళ్ళు వేరే సంబంధం సర్చింగ్ చేస్తున్నారు.
మళ్ళీనా?
ఆ!
వారిని మూడో పెళ్లి కోసం రెడీ అవుతున్నాడా?
సర్చ్ ఆ! సరే ఇప్పుడు మూడో పెళ్ళాం నన్నెంత టార్చర్ పెడుతుంది ఇప్పుడు.
నాకు మేడం ఎంత టార్చర్ అంటే మేడం స్టార్ట్ అయింది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ మేడం. పాపను చంపేశారు వీళ్ళు. 6 నెలలు 7 నెలలు ఇంటి రెంట్ కట్టక, తిండి పెట్టక.
నా క్యారెక్టర్ ఏంటో నీ మనస్సాక్షికి తెలుసు. నన్ను ఎప్పుడు నువ్వు ఇట్లా చెడ్డగా మాట్లాడలేదు. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు.
నిన్ను జీవితకాలం మోసం చేస్తున్నాడు.
15 ఏళ్ళు అయితుంది.
10, 15 ఏళ్ల నుంచి, 10, 15 ఏళ్ల నుంచి కాదు, నీ పెళ్లి దగ్గర నుంచి మోసం చేస్తున్నాడు.
15 ఇయర్స్ అయింది మేడం.
మీ ఆయన నీకు అన్యాయం చేశాడు. నువ్వు అతని మీద, అతని అమ్మా నాన్న మీద కేసులు ఫైల్ చేసుకునే రైట్స్ మీకున్నాయి.
నేను పిలిస్తే ఇప్పుడు ఏదైనా ఒక రోజు రమ్మంటే ఒక పండగకి రాడు. ఏ బర్త్‌డేకి రాడు.
అసలు నేను రావద్దంటున్నా, వద్దు, నువ్వు అసలు ఎంటర్టైన్ చేయకు, నీ దగ్గరకు వచ్చేంత అర్హతే లేదు అతనికి.
ఆ! హ్మ్.
హలో, ఏమ్మా ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచే సార్.
ఏం పేరు?
రాణి సార్.
రాణి.
ఆ!
ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
సమస్య నా హస్బెండు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు సార్. ఫస్ట్ భార్యను నేనే. అంటే అది కొంచెం ప్రాబ్లమ్ ఉండింది నాకు. ఫస్ట్ స్టార్టింగ్ నేను 10th class చదువుతుండగానే నాన్న వాళ్ళు మ్యారేజ్ చేశారు. 1 మంత్‌కే 89లో మ్యారేజ్ చేశారు. ఫిబ్రవరిలో పెళ్లి చేశారు. మార్చిలో నేను ప్రెగ్నెంట్‌గా ఉన్నాను. చదువుకుంటున్నా నేనప్పుడు. నాకు హైదరాబాద్ అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేశారు. చేసే వల్ల మేము ఒక మారుమూల ప్రాంతంలో ఉండేవాళ్ళము. అక్కడ చాలా దూరం, ఇక్కడ నుంచి 7 అవర్స్ జర్నీ.
మీ వయసు ఎంతమ్మా?
ఇప్పుడు 50 మేడం.
మీరు 40 ఇయర్స్ బ్యాక్ పెళ్ళైనట్టు చెప్తున్నారు.
40 కాదు మేడం.
35, 30 years back.
30. 30 years.
89
89,
89.
90 అంటే అదే 10 years, ఇది 24 years, 25 years అయింది, 35 years అయింది,
అప్పుడు 10th 10th చదువుతున్నా.
35 years అవుతుంది.
35 years అయిపోయింది.
ఆ!
ఓకే.
ఓకే.
35 + 15.
ఆ! అయితే నాకు అప్పుడు మ్యారేజ్ చేశారు నాన్న వాళ్ళు.
ఎందుకు అంత చిన్న వయసులోనే పెళ్లి చేశారు మీకు?
నాన్న వాళ్ళు అంటే వాళ్ళ నాన్నగారు అన్నవాళ్ళు ఒక మంచి సంబంధం వస్తుంది. అప్పుడు చిన్న వయసులోనే చేశారు మేడం. నాకు ఏం తెలీదు. చెప్పాలంటే ఇప్పుడిప్పుడే కొంచెం తెలుసుకుంటున్నా గానీ అప్పుడైతే చాలా అమాయకంగా ఉండేదాన్ని.
మీ పెళ్ళప్పుడు మీ హస్బెండ్ ఏం చేస్తుండేవాళ్ళు?
మా హస్బెండ్ వేరే గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు. అయితే వాళ్ళు ఇక్కడ సిటీ ఉండడం మూలాన వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలనేసి ఉద్దేశంతోటి నన్ను 5 ఇయర్స్ ఇంట్లోనే పెట్టారు. అప్పుడు ఫోన్లు లేవు, బస్సులు లేవు.
అవును.
అసలు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. కోర్టుకేస్తేనేమో ఏదో 300 అప్పుడు అట్లా డబ్బులు, ఆ 300 ఇచ్చేది కూడా ఇవ్వలేదు.
అప్పట్లో మెయింటెనెన్స్ అంతే ఉండేది. అవును.
మా నాన్న జాబ్ చేస్తున్నప్పుడు అటు ఇటు తిరగాలంటే తిరిగేవాడు కాదు. చాలా అమాయకుడు మా నాన్న కూడా. ఇంకా నేను అలాంటి సమయంలో ఇంక పాప పెరుగుతూ ఉండింది 5, 6 ఇయర్స్ వరకు. పెరుగుతున్నప్పుడు
89లో మ్యారేజ్ అయింది. కాపురానికి వెళ్ళారు.
ఆ!
వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
కాపురానికి ఫిబ్రవరిలో ఎళ్ళాను మేడం. ఫిబ్రవరిలో ఎళ్తే మార్చిలో నాకు పాప ప్రెగ్నెంటు. అట్లా ప్రెగ్నెంట్ అయినాక డెలివరీకి అమ్మ వాళ్ళకి తీసుకొనొస్తారు గదా! అప్పటి నుంచి అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నా నేను.
పెళ్ళై ఒక 4-5 నెలలే మీ ఆయనతో ఉన్నావు.
నెలలే. ఒక్క నెలనే.
ఒక నెలే ఉన్నావు.
ఒక్క నెలనే. అట్లాగా ఉన్న తర్వాత 5, 6 సంవత్సరాలకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అయితే నాకు ఏం చేశారంటే
ఎందుకు 5-6 సంవత్సరాలు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది మీకు?
అక్కడ ఎట్లా ఉంటుందంటే నాన్న ఒక నెల రోజుల్లో నేను ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయ్యే వరకు వాళ్ళెవ్వరూ రాలేదు.
ఒక నెల రోజుల్లో ఏం జరిగిపోయింది?
అప్పుడు కమ్యూనికేషన్ ఏమీ లేదు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఇల్లు మారేవాళ్ళు హైదరాబాద్‌లో.
భర్త ఇంటికి వెళ్ళారు, నెల రోజుల్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
అప్పుడే ఎందుకు వచ్చేసారు? ఒక 5th మంత్లోనో 6th మంత్లోనో అలా తీసుకెళ్తారు కదా.
అంటే నెల తీసుకెళ్తారు కానీ అట్లా మామూలుగా వచ్చాను మేడం.
ఊరికే వచ్చారు పలకరించడానికి.
ఊరికే వచ్చాను.
ఎందుకంటే అమ్మ వాళ్ళ బెంగతో వచ్చావు, ఎందుకంటే చిన్నపిల్లవి అప్పుడు.
ఆ! ఆ! వచ్చాను చిన్నగా. అంటే ఇంక ప్రెగ్నెంట్ అని తెలిసాక వాళ్ళకు చెప్పారు. మా అమ్మాయి ప్రెగ్నెంట్ కదా! నేను చూసుకుంటాము అన్నట్టు చేశారు.
ఓకే, వాళ్ళకి అది అలవాటు అయిపోయింది.
డెలివరీ అయ్యే వరకు వీళ్ళెవరు రాలేదు.
నిన్ను చూడ్డానికి కూడా రాలేదా?
ఆ! రాలేదు.
ఏం కావాలి, ఏమన్నా ఫ్రూట్స్ తింటావా, ఎట్లా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది?
ఆహా! ఏం లేదు. అట్లా ఏం లేదు.
మీ అత్త మామ కూడా పలకరించలేదా?
ఏం లేదు. అట్లా 5, 6 సంవత్సరాలు అయిపోయినాక మేడం, తర్వాత 5, 6 సంవత్సరాలు అయిపోయాయి.
మీరు 5-6 సంవత్సరాలు మీరు ట్రై చేయలేదు కలుస్తానికి ఎక్కడున్నా మరి?
ఆ! ట్రై చేశాం సార్. ట్రై చేసిన సమయంలో ఇక్కడ హైదరాబాద్‌కి అమ్మ, నాన్న అందరూ వచ్చారిక్కడికి. వచ్చిన తర్వాత వాళ్ళేం చేశారంటే ఒక లాయర్‌ని పిలుచుకొచ్చారు. లాయర్‌ని పిలుచుకొచ్చి సైన్ పెట్టించుకున్నారు. అది ఎందుకు ఎందుకు సైను ఆ!
అసలు ఎందుకమ్మా అసలు అప్పుడే లాయర్ల దాకా ఎందుకేంది? నెల రోజుల్లో మీకు ఏం జరిగిపోయింది విడిపోవడానికో గొడవ పడ్డానికో?
అంటే వాళ్ళ అత్త కూతురుని ఎవరినో ఇచ్చి పెళ్లి చేయాలన్న ఉద్దేశం.
అది నెల ముందే చేస్తే నీతో పెళ్ళే చేసుకోకుండా ఉంటే సరిపోయేది కదా.
అంటే మేడం ఇప్పుడు ఇది అది సమస్య అయిపోయిందాక అది క్లోజ్ అయింది మేడం. ఎందుకంటే 6, 7 ఇయర్స్ అయ్యాక రాకపోతే వాళ్ళు లాయర్ తోటి సంతకాలు పెట్టించుకున్నారు గదా! ఆళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు. డివోర్స్ ఇచ్చేసినారు అనేసి అది వేరే పార్టీ మేడం.
ఓకే, అది వేరే పార్టా? ఓకే, అతనితో లీగల్గా డైవర్స్ అయిపోయినాయి.
అతనితో అసలు 6 ఆ!
ఇప్పుడు ఆయన ద్వారా ఒక పాప, బాబా మీకు ఒక పాప.
హ్మ్. పాప. 1 మంత్ వరకే ఉన్నా. అసలు 6, 7 ఇయర్స్ వరకు గూడా అమ్మోళ్ళ ఇంట్లో గూడా ఇల్లు దాటి బయటికెళ్ళేదాన్ని గాదు. పాల ప్యాకెట్ కూడా తెచ్చుకున్న బజార్ కూడా తెలీదు. అలాంటి సమయంలో మా హస్బెండ్ హైదరాబాద్‌లోనే ఉంటాడు. అక్కడికి ఊర్లోకొచ్చాడనమాట. ఊర్లోకొచ్చి నన్ను చూసి, "అరే! నాకు తెలుసు ఈ అమ్మాయి నేను చదువుకున్నప్పుడు" ఇప్పుడు ఇప్పుడు ఆ!
ఏ హస్బెండ్? రెండో హస్బెండా? ఓకే, మీకు రెండో ఓకే, ఫస్ట్ హస్బెండ్తో పెళ్ళయింది, ఒక 1 మంతే ఉన్నారు.
ఆ! మ్యారేజ్ అయింది మేడం. హ్మ్.
ఈలో ప్రెగ్నెన్సీ, 6 years of separation.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక అడ్వకేట్ ద్వారా వచ్చారు, లీగల్గా డైవర్స్ అయిపోయినాయి, ఎవరి దారిన వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.